హాయ్ అండి, ఈవేళ చేయబోయే వీడియో కందిపప్పు ఉసిరికాయ రెండు కలిపి కర్రీ చేయబోతున్నానండి. ఈ ఉసిరికాయలు అయితే చాలా వెరైటీగా ఉంటాయి చూడండి. అవి రౌండ్ రౌండ్గా ఉంటాయి, కానీ ఈ ఉసిరికాయలు అయితే పొడవుగా ఉంటాయి. అవి చూపిస్తాను చూడండి, మీరు ఎలా ఉన్నాయో చూడండి, సరేనా? ఇవేనండి ఉసిరికాయలు. ఇదిగో చూడండి, ఈ పొడవుగా ఉన్నాయి చూడండి. షేప్ చూసారా, దొండకాయలాగా ఉన్నాయి సేమ్. దొండకాయ ఎలా ఉంటుందో అదే షేప్లో ఉన్నాయండి. ఇదిగో రెండు ఉసిరికాయలు. ఈ దొండకాయ ఏ షేప్లో ఉన్నాయో అలాగ ఉన్నాయి చూడండి ఉసిరికాయలు అండి. ఈ పప్పు అయితే నేను 2 గంటల సేపు కడిగేసి నానబెట్టుకుని అప్పుడైతే వండుకుంటానండి. ఎందుకంటారంటే ఇది గ్యాస్ రిలీజ్ అయిపోద్దండి పప్పులోని. కందిపప్పు అయితేనే గ్యాస్ కదండి, అందుకని మొన్న నేను అయితే 2 గంటల సేపు నానబెట్టుకుని అప్పుడైతే మనం పొయ్యి మీద వేసుకుంటానండి. సరే, మన ప్రాసెస్ అయితే మొదలు పెట్టుకుందాం. పప్పు అయితే కడిగేసుకున్నానండి. నేను మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటాను. నేను 2 గంటలు అయితే నానబెట్టుకుని పొయ్యి మీద వేసుకున్నానండి పప్పు. ఇప్పుడే ఉడుకుతూ మొదలెట్టింది కందిపప్పు. ఇది బాగా ఉడికిన తర్వాత మనం ఏమేమి యాడ్ చేసుకోవాలో అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే నేను పసుపుని కొద్దిగా నూనె చుక్క వేసుకుంటానండి ఉడకడానికి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్. ఇది వారగా మూత పెట్టుకోవాలి. పప్పు అయితే పొంగిపోద్ది కదా, అందుకని మనం కొద్దిగా ఓపెన్గా పెట్టుకుందామండి. ఈ పొడిగట్టి ఉసిరికాయలని ఎలా కొయ్యాలో అయితే మీకు అయితే చెప్పి చూపిస్తానండి. ఎలా కొయ్యాలో చూసుకోండి, ఎలా కొయ్యాలో చూడండి. నేను కోస్తున్నాను చూడండి. ఇదిగోనండి, ఇదిగోండి, ఈ చివరిని ఎలా తీసేసుకోవాలి. తీసేసుకుని ఇదిగోండి, ఈ గుల్లగా ఉంటుందండి లోన. ఇదిగో వీటిని ఇలా కోసుకోవాలి ముక్కల కింద. అదిగోండి, ఇట్లా ఎక్కలు గట్టా ఏమీ లేవండి. ఇదిగోండి, అదిగోండి, ఇలా కోసుకుని పెట్టుకోవాలన్నమాట.
పప్పు అయితే ఉడుకుందండి. ఇందులో ఏ యాడ్ చేసుకోవాలో అన్నీ యాడ్ చేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నానండి. ఉల్లిపాయలు పుల్ల పుల్లగా ఉండి బాగుంటుంది, నోటికి తినటానికి బాగుంటాయండి. కొద్దిగా కారం, ఉప్పు అంటే తగినంత, ఉసిరికాయ ముక్కలు, పొడిగంటే ఉసిరికాయ ముక్కలు కోసుకున్నాం కదా మనం ముక్కలు అయ్యి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకుందాం.
నిన్ను నిన్నులాగా వదిలేసి
చూద్దామండి ఇప్పుడు ఉడికిపోయిందో లేదో పప్పు.
నువ్వు ఎలా అనుకుంటున్నావో అలాగే జీవించు. నీకు నచ్చింది చెయ్యి.
పప్పు అయితే ఉడికిపోయిందండి.
నిన్ను సంతోషించగలుగుతుందో నేను ఆ స్పేస్ నీకు ఇవ్వగలుగుతుంటే అది నాకు ప్రేమ. అది ఇవ్వలేకపోతే అది ప్రేమ కాదు, అది ఒక రకమైనటువంటి శాడిస్టిక్ ఫ్యాక్టర్.
ఇదిగోండి ఉసిరికాయ ముక్కలు అయిగోండి, శుభ్రంగా జావైపోయినాయి, మెత్తగా ఉడికిపోయినాయి.
సో ఆ శాడిస్ట్ నేను కాకుండా 100% చాక్లెట్
ఇప్పుడైతే మనం పప్పు గుత్తి తిప్పేసుకొని పోపు అయితే పెట్టేసుకుందామండి.
నీ ఫోన్ మాట్లాడినా, లేదంటే నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నా, రాత్రి 12 గంటలకు లేచి నీ ఫోన్.
పప్పు గుత్తితో మనం పప్పు అయితే తిప్పేసుకుందామండి. అదిగోండి పోపు అయితే పెట్టేసుకుందాం. నేను 2 చెంచాలు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆవాలు కొద్దిగా, జీలకర్ర అర స్పూను, వెల్లుల్లిపాయలు, కరివేపాకు లేత కోసుకున్నానండి, ఎండుమిరకాయలు.
పోపు అయితే వేగిపోయిందండి. కరివేపాకు శుభ్రంగా లేత మూల శుభ్రంగా లేకుండా అయిపోయింది చూసారా. ఎగితేనే కొద్దిగా ఇంగవండి. పోపు అయితే ఎగిపోయింది. మనం పోపు పెట్టేసుకుందాం. నేను కొత్తిమీర అయితే చల్లుకుంటున్నానండి. ఉసిరికాయ పప్పు రెడీ. ఉసిరికాయ పప్పు రెడీ అండి. అదిగోనండి ఉసిరికాయ పప్పు రెడీ. ఉసిరికాయ పప్పు రెడీ. నేను రైస్లో పప్పు అయితే వేసుకుంటున్నానండి. చాలా బాగుందండి, సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా చాలా బాగుందండి. ఈ ఉసిరికాయలు పొడుగ్గా ఉన్నాయండి, రౌండ్ రౌండ్గా ఉంటాయి కదా, పెద్ద ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలు. పచ్చడి పెట్టుకుంటాం కదా ఆ ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలతో కూడా పచ్చడి పెట్టుకోవచ్చండి. చిన్న చిన్న ఉసిరికాయలు, ఇది పొడవు ఉసిరికాయ. పొడవు ఉసిరికాయ దీని టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఉల్లిపాయలు ఉల్లిపెట్టి సూపర్గా ఉన్నది. ఇదిగోండి అసలేమండి. ఈ ఉసిరికాయలు ఈ పల్లెటూరులో దొరుకుతాయి, మీకు కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఉసిరికాయలు కర్రీ అయితే ఎలా చేసుకోండి. కానీ నేను ఇంగ వేసాను కదండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు, దానికి ఏముందా. సరేనండి, సూపర్ అని ఉంటానండి. బాయ్ అండి.